హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పంతులు గారు ఇంటికి రావడంతో వెంటనే తొందరలో దగ్గరలో ఉన్న పెళ్లి ముహూర్తం పెట్టండి అని దేవయాని, మనీష చెబుతూ ఉంటారు. అయ్యో, ఇప్పట్లో పెళ్లి ముహూర్తాలు సరిగ్గా లేవే, అయినా రేపైతే ఒక మంచి ముహూర్తం ఉంది, మరి రేపు పెట్టేయమంటారా అని, రేపైతే మీరు పెళ్లి ఏర్పాట్లన్నీ చేసుకోవాలిరా అని అడుగుతూ అరవింద వాళ్ళు టెన్షన్ పడుతూ, రేపే పెళ్ళి అంటే అన్ని ఏర్పాట్లు రేపే ఎలా చేసుకోవాలి, అది చాలా కష్టం, ఆ ముహూర్తం పెట్టొద్దు అని అరవింద, జయదేవ్ చెబుతూ ఉంటారు. లేదు, రేపు పెళ్లి ముహూర్తం అయినా కూడా సరే ఏర్పాట్లు ఏదో ఒక విధంగా చేసేసుకోవచ్చు అని దేవయాని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు దేవయాని, ఇప్పటికిప్పుడు పెళ్లి ముహూర్తం పెడితే అన్ని ఏర్పాట్లు ఎలా చేసుకోగలవు అని అరవింద, జయదేవ్ మరీ మరీ చెబుతూ ఉంటారు. దాంతో మనీషా మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు మిత్ర పంతులు గారు రేపు ఏదో ముహూర్తం ఉందని చెప్పారు కదా, ఆ ముహూర్తమే ఫిక్స్ చేయండి, కావాల్సిన ఏర్పాట్లు అన్నీ దగ్గరుండి నేను చూసుకుంటాను అని మిత్ర చెప్పేయడంతో దేవయాని, మనీషా చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే రేపు ఉదయం 10:20 మిథున లగ్నం అందు అని పూజారిగాను ముహూర్తం పెట్టేసి లగ్నపత్రికను చదువుతూ ఉంటారు. అప్పుడే లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ లగ్నపత్రికను చదివి చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది.